పెద్ద పైల్వాన్లు ఉన్నారు. పైల్వాన్లను తయారు చేసినటువంటి బడా పైల్వాన్ రమేష్ గారికి, లక్కీ గారికి లోటస్ జిమ్ ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి ట్రెండ్ సెట్ చేసినాడు ఊర్లో. ఆరోగ్యం కాపాడుకోవడమే కాదు, ఒక యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవడం కూడా జీవితంలో ఒక భాగం. అందరి ఆరోగ్యము వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అందుకు ఉదాహరణ ఈ ప్రాంతాన్ని చూస్తే మీకు అందరికీ కనపడుతుంది. అందరిలో కూడా బుగ్గలు బాగా మెరుస్తూ ఉన్నాయి, వెంట్రుకలు బాగా మెరుస్తూ ఉన్నాయి. పది మందికి వెంట్రుకలు ఊడిపోయినాయి ఎక్కువ జిమ్ చేసి.
కండ కండలు పెంచాలన్నా.
కండలు పెంచేది కాదు, కుండలు కూడా కరుగుతాయి. కుండలు కరిగించి కండలు పెంచేటువంటి ఈ ప్రాంతాన్ని ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి రమేష్ గారికి, లక్కీ గారికి, అదే రంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి, లోటస్ జిమ్ సభ్యులకి, ప్రత్యేకించి కుండలు కరిగించి కండలు పెంచిన వాళ్ళకి, కుండలు కరిగించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి కుండల వీరులకి, పెంచినటువంటి కండల వీరులకి అందరికీ కూడా ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. All the best.